Lokabhiramam. పోగాలము. వానికి గోపియను పేరు పెట్టిరి. వాడు వాస్తవముగనే ముక్కు మీద గోపము గలవాడాయను. వాడు నాకు చాలా గొప్ప పేరున్నదనును. ఆ పేరెక్కడనున్నదని ప్రశ్న పుట్టును. కొందరికి వారి పేరు గోడ మీద నుండును. గోడ మీద కన్నను గోడకు తాపితము చేసిననొక చెక్క మీద చెక్కబడియుండునని కడు సమంజసముగా నుండును. వీనికట్టి పేరు లేదు. అట్లున్న పేరు గొప్ప పేరెట్లగును? అది చెక్క మీద పేరగును. ఒకనికి గొప్ప పేరున్నదన్ననేమి భావము? వాని ప్రతిష్ఠ ఘనముగానున్నదని గదా. అందుకు పేరు ప్రతిష్టలను ఒక సమాసం ఏర్పడినది. అందొకటి ఉన్న రెండవది కూడా తోడుగా నుండునని భావము. వారికి తల్లిదండ్రులు పెట్టిన పేరు గోపాలము. తెనుగున పేరుల చివరన డు ము వు లు ఉండవలనని కదా వ్యాకరణము. వాడు గోపాలుడు. తమిళమున గోపాలన్ అందురు. అది ఏకవచనమే. గోపాలర్ అన్నగాని బహువచనము కాదు. తెనుగున డు అన్న ఏకవచనము. అది అందరికి నచ్చదు. నీ ఒక్కరివే కాని నిన్నెవరో మీరు అని సంబోధించిన ఒక గౌరవము, ఒక ఆనందము. ఒకప్పుడొకడు నా వద్దకు వచ్చి ఏదో ఫిర్యాదు చేయనుండెను. వాడు మాటి మాటికి మేము అనుచుండెను. నాకు కొంచెము తిక్క. అది కొంచెము కాదు, పుష్కలముగా నున్నది. వాడిని ఏది కొంచెము పక్కకు జరుగుము అంటిని. వానికి అర్థము కాలేదు. ఏలా అని అడిగాను. కొంచెము జరుగుమని మరల అంటిని. నేను అధికారిని, వాడు సేవకుడు కనుక జరిగెను. ఒక్కనివే ఉంటివి, మాటి మాటికి మేమనుచుంటివి, నీవసలే స్థూలకాయుడవు, వెనుకనెవ్వరైనా ఉండిరో చూడవలెనని జరగమంటిని అని వారించి తిని. వానికి కొంత అర్థమైనది, కొంత కాలేదు. డుమువులలో రెండవది ము. రాముడను వాడు రామముగా మారును. అది ఏకవచనమా? ఎన్ని పదములున్నవను అనుమానం ఏరికిని కలుగదు. అదియును ఒకరినే సూచించును. అయినను అవగాహనము కొరవడినందుకు అందొక సౌలభ్యము దోచును. ఈ గోపి అను కోపికి గోపాలము అని పేరు పడినది.
పట్నము పాపమని ఎవ్వరును వ్రాయుట లేదు, పట్నం అని వ్రాయుచున్నారు. ఎక్కడికి బయలుదేరితివని ప్రశ్న, పట్నమునకని ఉత్తరువు. అంత పట్టింపు లేని వారు పట్నానికి అని బదులిత్తురు. ఈ మధ్యన పుస్తకములు పత్రికలలో కూడా పట్నంకు అని ప్రయోగము కనిపించుతున్నది. సంస్కృతమున విభక్తి ప్రత్యయములున్నవి. నగరం అన్న మాటలలో నగరమునకు అనునర్థము కూడా నిమిడి ఉన్నది. నగరమునందు అనుటకు నగరే అనవలయును. మనవారు నగరం నందు అనిన నగుబాట్లగుదురేమో. భాష అనునది ప్రవహించు నది వంటిది, మారుచుండవలెను. నిజమే, కానీ మార్పు వలన నెవరికో కొంత వెసులుబాటు ఉండదగును. గోపాలము తన పేరు Gopalam సున్నబెట్టి వ్రాయును. నా పేరు నా ఇచ్చ అనుకున్నాడేమో. డుమువులున్నంత కాలం అది తెనుగు పేరు, అవి లేకున్న నది తెగులు పేరు. ఒక గాయకుడు వచ్చెను, భజరే Gopalam అని పాట పాడెను. గోపాలుని భజింపుమని గదా పాట అర్థము. రామశబ్దం అకారాంతము. రామముగా వ్రాసిన నది టుమువులు పద్ధతిలో పేరు. రామం అని వ్రాసినచో నది సంస్కృత శబ్దమగును, రామునికను అర్థమిచ్చును. ఈ గోపాలమనువాడు బ్రౌను దొర రాసిన తెలుగు నిఘంటువును అచ్చునకు తయారు చేయు కార్యక్రమమునందు పాల్గొనెను. యంత్రమునందు అక్షరముల పొందిక చేయునప్పుడు పదముల ఎంతమందుండు మువర్ణమును పూర్ణానుస్వారముగా అనగా సున్నగా మార్చవలెనని ప్రచురణకర్తలు ప్రస్తావన తెచ్చిరి. వీడు ఎంత మాత్రం కుదరదనెను. మనము నిఘంటువును పరిష్కరించుట లేదు, మన ఇచ్చవచ్చినట్లు మార్పులు చేయుట తగదని వారికి నచ్చజెప్పెను. అంతటి ఆలోచనము కలిగిన వారికి స్వకీయ నామధేయము గురించి మాత్రము సత్యము తోచియుండలేదెందులకు? ప్రథమ విభక్తి యందు మూడవ అక్షరము వు వాకు కొమ్ము. ప్రభు శబ్దము తెనుంగున ప్రభువుగా మారును. వధువు శబ్దము వధువుగా పరివర్తనము చెందును. సేతువు తీతువు అను మాటలున్నవి. తీతుననగా తీయుదునని కాదు, తీతు అనునది ఒకానొక పక్షి విశేషము. గోపాల శబ్దమునకు మాత్రము వ్యాకరణమున నియమములుండవు. ఇప్పుడు సహజమున కరణములు లేరు, ఉన్నను వారు కరణీకము చేయుటలేదు. భాషల యందు వ్యాకరణమును అట్లే మృగ్యమగుచున్నది. ఆంగ్లమున కూడా నడుము విరిచి ఎవరి చేతైన రీతిని వారు వ్రాయుచున్నారు.
భాష ఎనునది భావ వినిమయ మాధ్యమము. ఎదుటి వారికి నీవు చెప్పునట్టిదేదో తలకెక్కిన చాలునని అర్థము. బిచ్చగానని కొందరు పైకి బొమ్మందురు, అనగా మరి ఒక ఇంటికని వారి లెక్క. పైకి పోవుటయన్నా ప్రాణము పోవుటయనుట కూడానున్నది కదా. జనుల భాష ఈ తీరున నానాటికి తీసిగట్లగుచుండగా పత్రికలు టెలివిజన్ల వారు మరింత కృతకమైన భాషను వాడుకలోకి తెచ్చియుండిరి. లోతట్టు ప్రాంతములు జలమయమైనవి, జనము తీవ్ర ఇబ్బందులకు గురై వాపోవుచున్నారు అందురు. వాపోవుటనగా వానికి తెలియనా? నోరంతయు తెరిచి వాని బొబ్బబెట్టుట. జనులు వాయని లంగరార్చుచుండిరా. తీవ్ర ఇబ్బందులనేది సరియగు సమాసము కాదు. అటువంటిదే నేపథ్యము, పరిస్థితి వంటి మాటలు లేక వారికి వాక్యము చెప్పుట వీలు కాకున్నది. తెలుగు నేర్పెడు గొప్ప పండితుడొకడు సమయలేమి లేదా ఎటువంటి మాట ఏదో వాడెను. ఆయనకు ఎవరు చెప్పవలెను? తప్పు తెలుసుకొనుట ఒక ఎత్తు, దానిని అంగీకరించుట మరి ఒక ఎత్తు. ఈ రెంటి తరువాత సరిదిద్దుటయను స్థాయి వచ్చును. భాష పరిణామశీలము, ఇది సత్యము. పరిణామం అనగా ఏదియో అవసరము వెసులుబాటు కొరకు కొన్ని మార్పులు రావచ్చును. కడుపు కోసినను మాటరాని వారి వలన భాష భ్రష్టు పట్టినా అది పరిణామం అనబడదు. గోపాలమునకు మద్రాసను చెన్నపట్టణము నుంచి ఉత్తరం ఒకటి వచ్చెను. దాని మీద వీని పేరు కపాలమని వ్రాసి ఉన్నది. కొత్త పేరు దొరికినదని వాడెంతో సంతసించెను. అట్టి వానికి వాని పేరు సరిగా లేదని చెప్పుట ఎట్లు? ఇందొక విషయమున్నది. ఒకటి అనగా రెండు. మొదటిది గోపాలమను వాని పేరును గురించిన వాక్యార్థము. వాని పేరు ఎట్లున్నను కడమ వారికి పట్టదు. కనుకనే పోగాలము అన్నను కూడా వాడు బహుశా పలుకును. పేరు ఎవరికి వారు ఇష్టపూర్తిగా పెట్టుకొనున్నది కాదు. తల్లిదండ్రులు నిర్ణయింతురు, ఆ పేరుతో పిలుచుచుందురు. కొంతకాలము వరకు అది తన పేరని ఏరికిని ధ్యాసయే ఉండదు. కొన్ని వందల సార్లు అందరూ అదే పేరుతో పిలిచినందుకు ఇది నా పేరును నిర్ధారణము కలుగును. ఈ గోపాలమనువాడు ఈ మధ్య వరకు తన పేరు గురించి అంతగా పట్టించుకోలేదనున్నది సర్వవిదితము. కానీ ఈ మధ్య వాడు తన పేరును విజయగోపాలుడని వ్రాసుకొనుచున్నాడు. ఇందొక విషయమున్నది. వాని భార్యామణి పేరు విజయ. ఆమె వలన వీనికి కడు విజయములు చేతికందినవి కనుక వాడట్లు పేరు పెట్టుకొనను.
మరి రెండవ విషయము ఉండవలెను గదా, అది భాషకు సంబంధించినది. తెలుగనున్నది ఇట్లు కూడా ఉండెనని అందరూ మరిచిరి. చిన్నయసూరి పద్ధతి తెలుగు మరొక రకము. అనవుడు నావుడు అను మాటలకు అర్థము తెలియక బడిపంతుండ్లు కూడా తికమక పడిన సంగతి చెప్పుచుందురు. అది తెలుగు కాదనుటకు లేదు. అందులోని కమ్మదనము అందిన వారికి అది అమృతోపమానముగా దోచును. ఇక ప్రాంతములను బట్టి మాట తీరనున్నది కూడా మరి ఒక విశేషము. యాస భాష అను రెండు మాటల మధ్యన అంతరము తెలుసుకొనవలెను. ఈ రెంటిలో ఏదైనను భాషలో మాధుర్యము భావము పలికినంత వరకు అది అంగీకారయోగ్యమే. కానీ మిడిమిడి జ్ఞానము వలన తప్పులు వ్రాయుటను మాత్రము సహించకూడదు. ఈ మధ్యన ఎటు చూచినను జనము పోటెత్తుచుండిరట, నీరు కూడా పోటెత్తునట. ఏదో జరిగినది అని చెప్పుటకు జరిగిన పరిస్థితి అనుట ఒక ఆచారమైనది. ఇట్లు చాలా విషయములు మాట్లాడవచ్చును. మిగతా వాటిని గురించి మరొకసారి చూతముగాక.